నమస్కారం, కొలుగూరి 24/7 న్యూస్ టీవీకి స్వాగతం. చంద్రగ్రహణ సమయం రానే వచ్చింది. గత వారం రోజులుగా మనం దేని గురించి అయితే మాట్లాడుకుంటున్నామో ఆ సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాత్రే సంభవించబోతోంది. యూట్యూబ్ లో అందరిప్పుడు చంద్రగ్రహణం గురించి వెతుకుతున్నారు. ఈ కీలకమైన సమయంలో అంటే గ్రహణం ప్రారంభమైనప్పటి నుంచి ముగిసే వరకు, ఆ తర్వాత కూడా మీరు ఏం చేయాలో తెలియజేసే సంపూర్ణ గైడ్ మీకోసం ఈ వీడియోలో వివరించబోతున్నాం. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు రాత్రి 9:12 నుంచి 11:38 వరకు గ్రహణ సమయం. ఈ సమయంలో మీరు చేయాల్సిన, చేయకూడని పనుల గురించి ఫుల్ డీటెయిల్స్ గా చూస్తే, మొదటిది, గ్రహణ సమయంలో ఏం చేయాలంటే ఇంటి లోపలే ఉండండి. కిటికీలు, తలుపులు మూసి ఉంచండి. టీవీ, మొబైల్ వంటివి పక్కన పెట్టి కేవలం మంత్రజపంపై మాత్రమే దృష్టి పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తీసుకోవద్దు, నిద్రపోవద్దు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, పిల్లలు మరింత జాగ్రత్తగా ఉండాలి. రెండవది, గ్రహణం వీడిన వెంటనే చేయాల్సిన పనులు ఏంటంటే, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. గ్రహణం రాత్రి 11:38 ముగిసిన వెంటనే మీరు ఇలా చేయాలి. స్టెప్ 1, శిరస్నానం. కుటుంబ సభ్యులందరూ తలస్నానం చేయాలి. ఇది గ్రహణ దోషాన్ని తొలగించే మొదటి ప్రక్రియ. స్టెప్ 2, ఇల్లు శుద్ధి. స్నానం అయ్యాక ఇల్లంతా శుభ్రం చేసి పసుపు నీళ్లు లేదా గంగాజలం చల్లాలి. ముఖ్యంగా పూజా మందిరాన్ని శుద్ధి చేయాలి. స్టెప్ 3, పాత ఆహారాన్ని తొలగించండి. గ్రహణానికి ముందు వండిన, నిల్వ ఉంచిన నీరు, ఆహార పదార్థాలను వాడకూడదు. వాటిని పశుపక్ష్యాదులకు లేదా బయట పారవేయాలి. స్టెప్ 4, దీపారాధన. ఇల్లు శుద్ధి అయ్యాక పూజా మందిరంలో దీపం వెలిగించి దేవునికి నమస్కరించుకోవాలి. స్టెప్ 5, దానం. మీరు దానం చేయాలనుకున్న వస్తువులను సోమవారం దగ్గరలోని ఆలయంలో లేదా అవసరమైన వారికి దానం చేయాలి. చూశారు కదా, ఈ నియమాలను ఇదే క్రమంలో పాటిస్తే మీరు ఈ సంపూర్ణ చంద్రగ్రహాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నట్లే. ఈ 7 రోజుల పాటు మాతో పాటు ఈ గ్రహణ సిరీస్ ను అనుసరించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మీ అనుభవాలను కింద కామెంట్స్ లో పంచుకోండి. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన సిరీస్ల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొలుగూరి 24/7 న్యూస్ టీవీని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 news TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.